Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, యాక్టర్ సమంత ఎందుకు అలా పోస్ట్ చేసింది? పోస్ట్ చేసిన కాసేపటికి ఎందుకు డిలీట్ చేసింది? నిజంగా సమంత పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తూ పోస్ట్ చేసిందా, లేదంటే ఇది పూర్తిగా సమంత బ్యాడ్ టైమా? అసలు ఆ పోస్ట్లో ఏముంది? ఇవన్నీ తెలియాలంటే పహల్గామాలో జరిగిన దారుణమైన సంఘటనని మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి. పహల్గామా జమ్మూ కాశ్మీర్లోని ఒక అందమైన టూరిజం ప్లేస్. ప్రతి సంవత్సరం సమ్మర్లో ఇక్కడ చాలా మంది టూరిస్టులు వస్తుంటారు. అదేవిధంగా ఈ సమ్మర్ కూడా చాలా మంది టూరిస్టులు వెళ్ళారు. అయితే ఒక్కసారిగా ఆ ప్లేస్లో పాకిస్తాన్ తీవ్రవాదులు దాడి చేశారు. ఆ దాడిలో ఎంతో మంది టూరిస్టులు చల్లా చెదరైపోయారు. వందల మంది చల్లా చెదరైపోయారు. 26, 27 మంది టూరిస్టులని దారుణంగా కాల్చి చంపారు. దాని గురించి ఒక ఆవిడ చెప్తూ ఉంటే, బాధితురాలు చెప్తూ ఉంటే నిజంగా కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. తను చెప్తుంది, తను తన భర్త ఇద్దరు పిల్లలు కలిసి లంచ్ కోసం అక్కడ బయటకు వచ్చారు. అలా లంచ్కి వెళ్తూ ఉంటే సడన్ గా రెండు గన్ షాట్స్ వినిపించాయి. వాళ్ళు అప్పటికే భయపడ్డారు ఆ గన్ షాట్స్ విని. కానీ అక్కడున్న ఒక సాల్వాలు అమ్ముకునే అబ్బాయి, అతను ఖచ్చితంగా పాకిస్తాన్ అతనే. అలా గన్ షాట్లు విని వాళ్ళు భయపడుతుంటే, ఓ కోబీ నై, ఏ కాశ్మీర్ కా సెలబ్రేషన్స్, తూ ఎంజాయ్ కరో, తూ ఎంజాయ్ కరో అని చెప్తూ వెళ్ళాడు. వాళ్ళు అవేవో సెలబ్రేషన్స్ అనుకున్నారు. కానీ కాసేపటికే హోటల్ ఓనర్ వచ్చి పరిగెత్తండి పరిగెత్తండి అని చెప్తున్నాడు. ఏంటి అని చూస్తే పాకిస్తాన్ తీవ్రవాదులు అందరినీ కాల్చుకుంటూ వస్తున్నారు. ఆ సంఘటన చూసి వాళ్ళు భయపడి పిల్లల్ని ముందు పరిగెత్తిచ్చారు, వెనకాల వీళ్ళు పరిగెడుతున్నారు. పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళ వల్ల కాకుండా అలా చనిపోయినట్టు అలా పడిపోయారు. ఇద్దరు భార్య భర్త ఒకరినొకరు చేతులు పట్టుకొని. ఒక్కసారిగా ఆ భార్యకి గన్ షాట్ వినిపించింది. ఎక్కడో ఎవరినో చంపారనుకునింది. కానీ కాసేపటికే తన ఒంటి బట్టలంతా రక్తంతో తడిచిపోయింది. ఏంటి అని చూస్తే చనిపోయింది ఎవరో కాదు, తన భర్త. ఎంత దారుణమైన పరిస్థితి నిజంగా. ఇది విన్నే మనకే కడుపు తరుక్కుపోయి కన్నీళ్ళు వస్తుంటే ఆ ప్లేస్లో ఉన్న ఆవిడ అలాంటి సిచ్యువేషన్ని ఎలా ఎదుర్కొనింది, ఎంత ధైర్యంగా ఎదుర్కొనింది? ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? తను ఇప్పుడు సింగిల్ పేరెంట్, ఇద్దరు పిల్లల్ని తీసుకొని తన అనాథ అయిపోయింది. ఇలాంటి సంఘటనలు అక్కడ ఎన్నో జరిగాయి. ఒక అతన్ని కిందేసి తన గుండె మీద కాలేసి తొక్కి, నువ్వు హిందువా ముస్లిమా, హిందువా ముస్లిం అని అడిగి హిందువుని తెలుసుకొని కాల్చి చంపారు. తన పరిస్థితి ఏంటి? కాల్చి చంపి నిన్ను చంపుతున్నాను, నీ భార్యను ఉంచుకుంటాను అని ఆ టెర్రరిస్ట్ అన్నప్పుడు మన ఒంట్లో నరాలు ఎంత కోపంతో రగిలిపోతాయి.
ఇంకొక ఆవిడ తన భర్తను చంపేస్తే నేను ఇంకా బతకలేను, నన్ను కూడా చంపేని వేడుకుంటే తూ మోడీకో బోల్ అంటే నీది మోడీ ప్రభుత్వం కదా, నీకేదన్నా ఉంటే మోడీకి చెప్పుకో అని చెప్పి హేళన చేస్తూ మాట్లాడాడు. మన భారతదేశ గవర్నమెంట్ని హేళన చేశాడు. మనకు కోపం రాదా? ఇట్లాంటప్పుడు ఎదురు తిరగమా? ఇప్పుడు కూడా మనం కోపం లేకుండా మంచితనం అని చెప్పి కూర్చుంటే దీన్ని ఖచ్చితంగా చేతగానితనం అని అనుకుంటారు. సో ఇప్పుడు ఖచ్చితంగా పాకిస్తాన్ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దాని నిర్ణయం కూడా మోడీ గారు చాలా అంటే చాలా బాగా తీసుకున్నారు. పాకిస్తాన్తో రవాణా సౌకర్యం ఆపేశారు. గాల్లో ఎయిర్ప్లేన్స్ లేవు, ఓడరేవులు లేవు, వాణిజ్య సౌకర్యాలు లేవు. ముఖ్యంగా సింధు నది జలాలు అంటే ఇక్కడ నుంచి వెళ్ళే జలాలని వాళ్ళకి ఆపేశాడు. ఒక రకంగా పాకిస్తాన్లో అల్లకల్లోలం మొదలైంది. వాళ్ళకి అన్ని రవాణా సౌకర్యాలు ఆగిపోయాయి. ఇది చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు కూడా ఈ నిర్ణయం తీసుకోకపోతే మనల్ని చేతకాని వాళ్ళు అనుకుంటారు వాళ్ళు. అలా నదీ జలాలను ఆపేసిన ఈ తరుణంలో మన యాక్టర్ సమంత ఒక పోస్ట్ చేసింది. ఆ పోస్ట్లో ఏముందంటే, ఏ నది తన నీళ్లను అది తాగదు, పరుల కోసం ఇస్తుంది. ఏ చెట్టు తన పళ్ళను అది తినదు, పరుల కోసం ఇస్తుంది. ఏ పువ్వు తన వాసన అది పీల్చదు, పరుల కోసం ఇస్తుంది. ఇటు ఒక 10 వాక్యాలు ఉన్నాయి. ఇదంతా పరుల కోసం, ప్రకృతి అనేది పరుల కోసం కాబట్టి ప్రజలందరినీ ప్రేమించాలి అన్నట్టుగా ఒక పోస్ట్ చేసింది. కరెక్ట్గా ఈయన సింధు నదీ జలాల గురించి చెప్పడం, సమంత ఇది ఈ రకమైన పోస్ట్ చేయడం, దీనివల్ల సమంత పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తానే ఇలా చేసింది అని చాలా మంది ప్రజలు ఆమెకు చాలా విమర్శలతో తిట్టారు. నీకేదో పెళ్ళి అయిన తర్వాత విడాకులు అయిపోయింది, మయోసైటిస్ వ్యాధి వచ్చిందని మేము నిన్ను చూసి జాలి పడుతూ ఉంటే నువ్వు ఇలా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తా మన భారతదేశాన్ని అవమానిస్తావా, ఇలాంటి సూక్తులు పెడతావా అని చెప్పి తన్ని విపరీతంగా విమర్శిస్తూ కామెంట్లు పెట్టారు. ఇది తెలుసుకున్న సమంత కాసేపటికే ఆ పోస్ట్ని అయితే డిలీట్ చేసింది. కానీ మన మీడియాలో ఆ విమర్శలు అయితే ఆగలేదు, అది జరుగుతూనే ఉంది. దీంతో ఇంకోటి ఏంటంటే, రీసెంట్గా పోప్ జాన్ అని ఆయన క్రైస్తవ గురువు అనుకుంటా, ఆయన చనిపోయారంట. సో ఆయన చెప్పిన సూక్తులు ఏవి, ఆయనది రీసెంట్గా ఈ నెలలో అంత్యక్రియలు ఉన్నాయి. ఆయన చెప్పిన సూక్తులు కాబట్టి ఆయన మీద ప్రేమతో సమంత పెట్టింది అని కొంతమంది అంటున్నారు. అంటే సమంత గారు కూడా క్రిస్టియన్ కాబట్టి ఆమెకు గురువుగా భావించి అది పెట్టింది అంటున్నారు. ఇంకొందరు ఏమంటున్నారంటే, అసలు ఈ నది నుంచి నీళ్లు తాగదు, పరోపకారం చేయాలి, ఇలాంటి సూక్తులంతా హిందూ పురాణంలో ఉంది కానీ క్రైస్తవ పురాణంలో లేదు, సమంత పాకిస్తాన్ ఉద్దేశించి ఇది పెట్టింది అని కొంతమంది అంటున్నారు. ఇలా రకరకాల విమర్శలు వస్తున్నాయి. వీటన్నిటికీ కరెక్ట్గా చెక్ పెట్టాలంటే సమంతనే ఒక క్లారిటీ ఇవ్వాలి. క్లారిటీ ఇస్తూ ఒక పోస్ట్ చేయాలి. నిజంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ సమంత అది కానీ పెట్టుంటే ఇది నిజంగా క్షమించరాని నేరం. లేదు ఆమె క్రైస్తవ గురువైన పోప్ జాన్ ఆయన గురించి పెట్టుంటే ఓకే, అది ఆయన గురువు గురించి పెట్టుకునింది, దాంట్లో తప్పేమీ లేదు. బట్ ఏదైనా క్లారిటీ రావాలి కదా. తను కరెక్ట్గా ఇదే టైంలో ఇది పెట్టడం వల్ల ఇది చెడుగా స్ప్రెడ్ అయిందా, నిజంగా ఉద్దేశించి పెట్టిందా అనేది ఖచ్చితంగా సమంత గారు ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. లేకపోతే ఆవిడ పైన ఈ విమర్శలు ఆగవు, కొనసాగుతూనే ఉంటాయి. ఈ విషయం తెలుసుకుని సమంత గారు మీరు ఒక్కసారి క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, సమంత ఇది ఉద్దేశపూర్వకంగా చేసిందా లేకపోతే తన గురువు మీద ప్రేమతో ఆ సూక్తులు పెట్టిందా, ఒక్కసారి మీరు కూడా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.